నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. ఉగ్రమూకల ఏరివేతకు భారత్ ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ సక్సెస్ చేసిందని, అయినా పాకిస్తాన్ తోక ముడచకపోతే యుద్ధం తప్పదన్న కేంద్రం సంకేతాలను స్వాగతిస్తూ కాకినాడ జిల్లా తునిపట్నంలో స్వచ్ఛంద సంస్థలు భారీ ర్యాలీ నిర్వహించాయి. రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఆపరేషన్ సింధూర్లో అసువులు బాసిన అమర జవాన్లకు పట్టణ ప్రముఖులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు నివాళులర్పించారు. అనంతరం రాజా గ్రౌండ్ నుంచి త్రివర్ణ పతాకాలను చేతబట్టి పురవీధుల గుండా భారీ ర్యాలీ నిర్వహించారు. గొల్లా అప్పారావు సెంటర్ వద్ద మానవహారాన్ని నిర్మించి భారతమాతకు జేజేలు పలికారు. ఉగ్రవాద ప్రేరేపిత పాకిస్తాన్కు తగిన బుద్ధి చెప్పాలని, ఈ విషయంలో మోదీ సర్కార్ తెగింపు ప్రశంసనీయమని పలువురు వక్తలు పేర్కొన్నారు.
జవాన్ జై భారత్, జై హింద్. ఈ రోజున తునిలో మన ఇక్కడికి సమావేశం కావడానికి ముఖ్యమైనటువంటి కారణం రోటరీ క్లబ్ తునివారు, అలాగే ముఖ్యంగా మా కిషోర్ రెడ్డి గారు పిలుపు మేరకు ఇంతమంది స్వచ్ఛంద సేవా సంస్థల నుంచి అందరూ కూడా స్నేహితులందరూ కూడా ఇక్కడ చేరుకున్నాం. ఎందుకంటే మన కోసం ప్రాణాలు అర్పిస్తున్నటువంటి జవాన్ల కోసం ఒక రెండు గంటల సమయాన్ని మనం కేటాయించలేమా అని అడిగారు కిషోర్ రెడ్డి గారు. ఆ పిలుపు మేరకే ఇక్కడికి రావడం జరిగింది. ప్రతి గుండె, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి గుండె కూడా జై హింద్ అనే నినాదంతో, జై జవాన్ అనే నినాదంతో, జై భారత్ అనే నినాదంతో విప్లవిస్తుంది, ఉద్యమిస్తుంది, ఉగ్రవాదుల గుండెల్లో పిడుగులు పడేలా చేస్తుంది. జై జవాన్.
తుని పట్టణంలో రోటరీ క్లబ్ ఆధ్వర్యాన ఈ యొక్క దేశాన్ని, దేశ సంరక్షణ విధానాన్ని గురించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వారికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈనాడు భారతదేశంలో జరిగింది ఒక భారతీయులే కాదు, ప్రత్యేకంగా ఒక హిందూ జాతి మీద హిందువా కాదా అని గుర్తించి కాల్పులు జరిపారు. అంటే ఆలోచించండి, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ దేశంలో ఎక్కడైనా గలబాలు జరిగితే ఎక్కువ శాతం ముస్లింల యొక్క పాత్ర ఉందో లేదో చూడమని మీకు మనం చేస్తున్నా. అటు హైదరాబాద్లో కానీ సమయపాలన తక్కువ ఉంది కాబట్టి కొంచెం చెప్తున్నాను. గోకుల చాటి దగ్గర జరిగినప్పుడు కానీ, తాజ్ హోటల్ బొంబాయిలో జరిగినప్పుడు కానీ వాళ్ళ పాత్ర లేదా అని అడుగుతున్నా. అంటే ఈ ఈ ప్రపంచంలో హిందూయిజాన్ని లేకుండా చేయాలని పట్టుకున్న పట్టు. కానీ మనం చేయాల్సింది ఒకటే ఉంది, మన కోసం, తన బిడ్డల కోసం కాదు, ఒక బ్రహ్మచారిగా ఉన్నటువంటి మోడీ ప్రభుత్వాన్ని పార్టీలకి అతీతంగా దాన్ని ప్రోత్సహించి ఈ దేశాన్ని కొన్ని యుగాల పాటు మళ్ళీ హిందూయిజాన్ని ఉండాలంటే మోడీకి మనం మద్దతు చెప్పాలని తెలియజేసుకుంటూ, ఆ పోకడలో మనం ఏర్పాటు చేసి ఈనాడు ఈ హిందువులను ఇలా సర్వనాశనం చేస్తున్న వాళ్ళని మోడీ ఒక మాట చెప్పారు నిన్న కూడా ప్రత్యేక ప్రసారం, నేను దాడి చేసేది నాకు అన్యాయం చేసిన ఈ ముష్కర మోకల్ని, ఈ దేశం యొక్క సౌరభౌమత్వాన్ని నాశనం చేయాలని సంకల్పించిన వాళ్ళని, వాళ్ళు ఏ దేశంలో ఉన్నా, వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళని నేను అంతం ఉంచినంత వరకు ఊరుకోనని చెప్పాడు.